Hello friends, నమస్తే. నా పేరు సతీష్ రెడ్డి. సో ఇక్కడ ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాలి అనేది ఒకటి పాయింట్ తీసుకుంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం జనరల్గా ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఆలోచన ఇప్పుడు ప్రతి ఒక్కరికి వస్తుంది. ఏంటంటే ఒక 5 ఇయర్స్ బ్యాక్ అందరూ బిజినెస్ చేయాలనే కాన్సెప్ట్లో లేరు. బట్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న జాబ్ సెక్టర్ అన్స్టెబిలిటీ కానివ్వండి, లేదంటే వర్క్ ప్రెషర్ కానివ్వండి, ఏదైనా తీసుకున్నా ఎందుకు మనం వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేయడం, మనమే ఎందుకు చేయకూడదు అనేది ఒకటి వస్తుంది. అయితే మనం ఎందుకు చేయకూడదు ఏంటి అంటే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ వేరే అనుకుంటే, మనం వెనుక సైడ్ వెళ్తే మన ఫాదర్స్ కావచ్చు, లేదంటే వాళ్ళ ఫాదర్స్ కావచ్చు, అప్పటి నుండి ఏంటంటే కొందరికి బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, కొందరికి లేదు. సో బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఎప్పటికైనా బిజినెస్ గురించి ఆలోచిస్తారు. సో మనం ఇప్పుడు మన ఆ స్టేజ్లో లేము కాబట్టి అట్లీస్ట్ మనం ఒకరం ఎంతో కొంత ఎక్కువ కష్టపడైనా సరే నెక్స్ట్ తరానికైనా సరే బిజినెస్ ఒక ఆలోచన కలిగించడానికి మనం ట్రై చేస్తే వాళ్ళన్నా బిజినెస్ చేయడానికి ఆలోచన వస్తుంది వాళ్ళకి. సో కాబట్టి ఏంటంటే ఆ బిజినెస్ ఏంటి, ఎలాంటి గైడెన్స్ తీసుకొని చేయాలి, ఎలా చేయాలి, డబ్బులు ఉన్న ప్రతి ఒక్కరు బిజినెస్ చేయగలుగుతారా లేదా అనేది మనం ఒకసారి తెలుసుకొని దాన్ని ఎలా ముందుకెళ్ళాలో తెలుసుకున్న తర్వాత ఏంటంటే మనం ముందు తరాల వరకు అడ్వాంటేజ్ అవుతుంది. Thank you friends.